Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు day eleven of International Yoga Day special yoga ప్రోగ్రామ్కి స్వాగతం. నేను మీ కొండా సచిన్ భరద్వాజ్. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే డిప్రెషన్. డిప్రెషన్ని ఎలా జయించాలి, యోగాతో డిప్రెషన్ని ఎలా జయించాలి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు మీరు అబ్జర్వ్ చేస్తే మిగిలిన ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా, అంటే ఒబేసిటీ, డయాబెటీస్, లేదు అని అంటే నీ పెయిన్స్, వీటన్నిటికండి మన దగ్గర ఏమంటాం, దానికి ఒక తెలుగు పేరు అనేది ఉంటుంది. మోకాలు నొప్పనో, ఏమంటాము చక్కెర అని చెప్పు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ డిప్రెషన్ అనే దానికి అసలు మన తెలుగులోనే అసలు నాకు తెలిసి ప్రాబ్లంకి పేరు లేదు. ఎందుకు అని అంటే అసలు ఇది మన భారతదేశంలో పుట్టిన ప్రాబ్లం కాదండి. అంటే మనకి అసలు డిప్రెషన్ అనేది మనకి తెలియదు, మన పూర్వీకులకి అసలు డిప్రెషన్ అంటే ఏంటనేది తెలీదు. నిజంగా చెప్పాలంటే మనకల్లా ఏం తెలుసు, చేయి నొప్పి పెట్టింది, లేదు అని అంటే ఏమంటాము తలనొప్పి పెట్టింది, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్సే తెలుసు. కానీ ఇట్లాగా మానసిక ప్రాబ్లమ్స్ అనేవి రావడం అనేది వెస్టర్న్ కల్చర్ నుంచి మనకు వచ్చిందండి ఈ డిప్రెషన్ అనేది. ఈరోజు డిప్రెషన్ అనేది ఎవరికి లేదండి చెప్పండి? చిన్న పిల్లోడి దగ్గర నుంచి, చదువుకునేవాడి దగ్గర నుంచి, జాబ్ చేసుకునేవాడి దగ్గర నుంచి, యాభై ఏళ్ళ కూతురు పెళ్ళి ఎలా చేయాలి అండ్ అల్లుడితో ఎలాగ పంపించాలనే ప్రతి వాళ్ళకి యాభై ఏళ్ళ వరకు, యాభై అరవై ఏళ్ళ వాళ్ళకి కూడా డిప్రెషన్ అనేది ఉన్నదండి. అవునా కదా? ఎందుకు ఎందుకు ఇంతమందికి డిప్రెషన్ వచ్చేసింది, అసలు ఏంటి దీనికి కారణం అని అంటే, బుద్ధుడు ఒక మాట చెప్పాడు. ఏమని అని అంటే, అసలు ఏంటి నాకు అంటే డిప్రెషన్ గురించే చెప్పాడు అని కాదు, వేరే దాని గురించి చెప్పాడు, దాన్ని మనం దీనికి వాడుకోవచ్చు. ఏమని చెప్పాడంటే, ఆవిడ దగ్గరకు ఒక ఆవిడ వచ్చారనమాట. వచ్చి నాకు ఇంత బాధ ఎందుకు, నాకు ఇంత బాధ ఎందుకు, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను అని చెప్పి అడిగారనమాట ఆవిడ. అడిగితే, నీ యొక్క కోరికే నీ యొక్క బాధకి కారణం, కోరికను చంపే నువ్వు ప్రశాంతంగా ఉండు అన్నాడు అనమాట. ఇంత చెప్పాడు బుద్ధుడు. సో దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి అని అంటే, నీ యొక్క కోరికని నువ్వు చంపేస్తే నీకు డిప్రెషన్ అనేది ఉండదు అనేది అర్థమవుతుంది. కోరిక అంటే ఏంటండి ఇక్కడ?
మనము let's say for example దాన్ని ఇంకా కొంచెం విడమర్చి క్లియర్గా చెప్పాలి అని అంటే, డిప్రెషన్ యొక్క ఎందుకు వస్తుంది అండ్ దాని నుంచి బయటికి పడాలి అని అంటే ఏం చేయాలి అని అంటే, మీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే ఆ లక్ష రూపాయలతో ఎలా ఉండాలి అనే దాని వరకే ప్లాన్ చేసుకో. లక్ష రూపాయలు పెట్టుకుని పది లక్షల లైఫ్ స్టైల్ ఎలాగ వెళ్ళాలి అనేది వెయ్యొద్దు, అటువంటి అడుగులు వెయ్యొద్దు. అంటే వంద రూపాయలు ఉన్నాయి జేబులో, యాభై రూపాయలు ఖర్చు పెట్టుకో, యాభై రూపాయలు దాచుకో, హ్యాపీగా ఉండు. వంద రూపాయలు ఉన్నాయి, ఇంకోటి దగ్గర నుంచి ఐదు వందలు తీసుకుని ఆరు వందలు ఎలా ఖర్చు పెట్టాలి, ఆరు వందలు ఖర్చు పెట్టాం కాబట్టి ఇప్పుడు ఐదు వందలు దానికి అప్పుని ఎలా తీర్చాలి అనేవి ఇటువంటివి చేసుకుంటే డిప్రెషన్ అనేది వస్తుంది. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే డిప్రెషన్కి కారణం మనం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం మన లైఫ్ని కదా. ఎప్పుడైతే మీ లైఫ్ వేరే వాళ్ళ లైఫ్తో మీరు కంపేర్ చేసుకుంటారో మీకు డిప్రెషన్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అరే వాడు నాకన్నా బాగా చేస్తున్నాడు, అరే వీడు నాకన్నా బాగా గ్రో అయిపోయాడు, అయ్యో ఈ అమ్మాయి నాకన్నా అందంగా ఉంది, ఇట్లా ఎప్పుడైతే కంపేర్ చేసుకుంటారో డిప్రెషన్కి లోన్ అవుతారు. సో ఎనీవే, వీటిని మీరు మీ మనసుని మీ దగ్గర పెట్టుకుంటే డిప్రెషన్ అనేది క్లియర్ అవుతుంది. అండ్ వీటితో పాటు ఈ నేను చెప్పబోయే ఈ యోగాసనాలను కూడా యాడ్ చేసుకుంటే మీకు డిప్రెషన్ అనేది రాదు. ఫ్యూచర్లో కూడా అసలు ఎప్పుడూ కూడా దాంతో మీకు ప్రాబ్లం ఉండదు. సో మరి ఆసనాలు ఏంటనేది చూసేద్దామా? మొదటి ఆసనం పేరు బాలాసన. బాలాసన అంటే వెరీ సింపుల్ అండి. ఆల్రెడీ మీరు పాత వీడియోస్ని అవి చూసుంటే బాలాసన గురించి చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తాను చూడండి. ముందుగా మీరు వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత చేతులు రెండు ముందుకు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మెల్లగా ఇట్లా బెండ్ అవుతూ చేతులు ముందుకి ఇట్లా పుష్ చేసి తలను కూడా నేల మీద పెట్టి జస్ట్ రిలాక్స్. ఇది అస్సలు కష్టమైన ఆసనం కాదండి, ఎవరన్నా చేయొచ్చు, అరవై ఏళ్ళు వాళ్ళు కూడా చేయొచ్చు. జస్ట్ అట్లా రిలాక్స్ అవుతూ ఉండండి. ఈ ఆసనంలో ఎంతసేపు అన్నా ఉండొచ్చు, ఇరవై, ముప్పై, ఒక నిమిషం కూడా ఉండొచ్చు. ముప్పై సెకండ్లు అయిపోయిన తర్వాత మెల్లగా యథావిధిగా వచ్చేసేయండి. ఇది బాలాసన. బాలాసన మీరు చేస్తే అండి అట్మోస్ట్ పీస్ఫుల్నెస్ ఇన్స్టెంట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ బాలాసన నేను నిద్ర పట్టకపోయినా చెప్తాను, డిప్రెషన్ ఉన్న వాళ్ళకి కూడా చెప్తాను. ఎవరికైతే మెంటల్ పీస్ కావాలో, ఎవరికైతే పీస్ఫుల్ లైఫ్ కావాలో వాళ్ళు బాలాసన చేస్తే ఇన్స్టెంట్గా మీరు రిలాక్స్ అయిపోతారు. ఇప్పుడు రెండో ఆసనం చూద్దాం. రెండో ఆసనం పేరు విపరీత కరణి. విపరీత కరణి ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. దీనికి ఏం చేయాలంటే ముందుగా మీరు శవాసనంలో పడుకోవాలి. శవాసనంలో పడుకున్న తర్వాత ఈ ఆసనం చేయాలి. ఓకే, ఇప్పుడు చేసి చూద్దాం. శవాసనంలో పడుకోండి. శవాసనాలో రిలాక్స్ అయిన తర్వాత మెల్లగా ఇప్పుడు ఏం చేస్తారంటే కాళ్ళను రెండు దగ్గర తెచ్చుకోండి. దగ్గర తెచ్చుకున్న తర్వాత చేతులు మీ ఇష్టం, మీరు దూరంగా ఇట్లా పెట్టుకుంటా అంటే పెట్టుకోండి, లేదు ఇలా దగ్గరగా పెట్టుకుంటానా ఓకే, లేదు కొంతమంది ఇలా కూడా పెట్టుకోవాలనుకుంటారు, ఇలా కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, మీకు ఎలా వీలైతే అలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు మీ దగ్గర గోడ ఉంటే గోడ మీద ఇట్లా మీ రెండు కాళ్ళని ఇట్లా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి గోడకి ఇట్లా స్ట్రైట్గా మీ కాళ్ళు పెట్టేసి అలాగే రిలాక్స్ అవ్వండి. గోడ లేని వాళ్ళు ఇలా గాల్లో కూడా ఇట్లాగా లేపి ఉంచవచ్చు. ఇలా ఉంటే ఏమవుతుందంటే అండి, మీ కాళ్ళకి వెళ్ళాల్సిన బ్లడ్ అంతా కూడా మెల్లగా కిందకు వచ్చేసి మీ తలకు వెళ్తుంది. మీ తలకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీకు డిప్రెషన్ అనేది పోతుంది. డిప్రెషన్ పోయి మీరు హ్యాపీగా ఉంటారు కదా. ఇలా ఒక పదిహేను సెకండ్ల నుంచి ముప్పై సెకండ్ల వరకు ఉండొచ్చు. ఉన్న తర్వాత మళ్ళీ మెల్లగా కాళ్ళని దించేసుకుని ఇట్లా పెట్టుకుని ఒక నిమిషం ఆగి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా లేచి కూర్చోండి. ఇదండి, ఇది రెండో ఆసనం ఈరోజు డిప్రెషన్ పోవడానికి. చూశారు కదా, ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీ హార్ట్, మీ బ్రెయిన్ అంతా కూడా ఒకే లెవెల్లో ఉండడంతో మీ కాళ్ళకి వెళ్ళాల్సిన బ్లడ్ కూడా మళ్ళీ తిరిగి మీకే వస్తుంది, బ్రెయిన్కి వెళ్తుంది అండ్ మీరు ఇమ్మీడియట్గా రిలాక్స్ అయిపోతారు కదా. ఇప్పుడు మూడో ఆసనానికి వెళ్దాం. అదే పశ్చిమోత్తానాసన. పశ్చిమోత్తానాసన ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా దండాసనాలోకి వచ్చేసేయండి. దండాసనం అంటే ఇలా కాళ్ళు రెండు ఇట్లా పెట్టుకోవడం, రిలాక్స్డ్గా పక్కన పెట్టేసుకోవడం, చేతులు ఈ విధంగా పెట్టుకోవడం, అలా రిలాక్స్డ్గా ఉండడం. ఉన్న తర్వాత మెల్లగా ఏం చేస్తారంటే కాళ్ళు రెండు దగ్గర తెచ్చుకోండి. దగ్గర తెచ్చుకున్న తర్వాత చేతులు పక్క నుంచి పైకి, పైనుంచి క్రిందికి మీ కాళ్ళని ఇలా పట్టుకుని మీరు ఎంత వీలైతే అంత ముందుకు ఇట్లాగా బెండ్ అవ్వండి. ఇట్లా పట్టుకున్న తర్వాత ఇట్లా చేతుల్ని ఇట్లా కిందకి లాగుతూ అలా కిందకి బెండ్ అవ్వండి. తర్వాత మెల్లగా రిలాక్స్. ఇది పశ్చిమోత్తానాసన. చూశారు కదా, పశ్చిమోత్తానాసన చేసినప్పుడు మీకు ఇదంతా కూడా రిలాక్స్ అవుతుందన్నమాట. మీరు ఎప్పుడైతే మీరు జస్ట్ ఇట్లా ముందుకు ఇట్లా బెండ్ అయ్యారో, బెండ్ అయినప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ స్పైనల్ కార్డ్ ఉంది కదా, స్పైనల్ కార్డ్కి మాత్రమే ఎక్కువ డైరెక్ట్ కాంటాక్ట్ ఉంటుందన్నమాట. అంటే మిగిలిన వాటితో ఒక కాసేపు వరకు ఇట్లాగా బ్రేక్ వస్తుంది. బ్రేక్ వచ్చి మీకు డైరెక్ట్గా అంటే ఈ పాదాల దగ్గర నుంచి డైరెక్ట్గా ఇక్కడ స్పైనల్ కార్డ్, స్పైనల్ కార్డ్ నుంచి ఇక్కడికి డైరెక్ట్ ఒకే కనెక్షన్, అంటే ఒక సర్క్యూట్, ఒక సర్క్యూట్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మనము క్లోజ్ అవుతాం అన్నమాట. క్లోజ్ అవ్వగానే మనకి ఇమ్మీడియట్గా రిలాక్సేషన్ అనేది వస్తుంది అండ్ ఈ డిప్రెషన్ అనేది పోతుంది. ప్రతిరోజు ఈ మూడు ఆసనాలు వేయండి. వీటితో పాటు ఇప్పుడు ప్రాణాయామ ఏం చేయాలనేది చూద్దాం. ఫస్ట్ ప్రాణాయామ ఏంటి అని అంటే ఉజ్జయి. ఉజ్జయి ప్రాణాయామ చేద్దాం. ఉజ్జయి ప్రాణాయామ గురించి ఆల్రెడీ పాత వీడియోల్లో మాట్లాడుకున్నాం. ఏమని మాట్లాడుకున్నామండి? ఈ యొక్క ప్రాణాయామ మనం చేస్తే సౌండ్, ఒక ఓషన్ యొక్క సౌండ్ మన గొంతులోనే ఉన్నది అన్నట్టు మనం దాన్ని తయారు చేస్తాం కదా. అటువంటి సౌండ్ని మనం క్రియేట్ చేస్తాం. ఎలా క్రియేట్ చేస్తాము, ఏంటి అసలు ఎందుకు వస్తుంది అని అంటే చెప్పాను. ఏమని చెప్పాను? మనలో seventy to eighty percent of the body వాటరే కదా. సో మనలోనే ఇంత వాటర్ ఉన్నప్పుడు ఎర్త్లో ఎంత ఎంత ఉంటుంది? సేమ్ పర్సంటేజే ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ వాటర్, మిగిలిందేమో ల్యాండ్. ఇక్కడ కూడా అంతే, seventy to eighty percent water, మిగిలిందంతా bone and tissues and muscles and everything కదా. సో సేమ్ థింగ్ ఉన్నప్పుడు మనము ఏదైతే ఓషన్ ఉన్నదో అటువంటి ఓషన్ని మనలో కూడా ఉంటుంది. ఏదైతే బయట ఉంటుందో అదే మనలో ఉంది.
అది ఎప్పుడో చాలామంది చెప్పారు. సో దాని అర్థం చాలా డీప్ అనమాట. ఇప్పుడు నేను చెప్పిన వర్డ్కి అర్థం చాలా డీప్, చిన్నదైతే కాదు. సో దాంట్లో మనం ఓషన్ అనేది తయారు చేయడం ఇంత ఇంత చిన్న పని అనమాట కదా. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఉజ్జయి ప్రాణాయామాలో మీరు ఏం చేసుకోవాలంటే సుఖంగా కూర్చోండి. ఫస్ట్ సుఖాసనంలో కూర్చున్న తర్వాత నడుము స్ట్రైట్గా పెట్టుకోండి. నడుము స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత మీరు తలని కొంచెం పైకి ఇట్లా పొజిషన్ ఇట్లా పెట్టుకుని మీరు గాలి పీల్చుకునేటప్పుడు ఈ యొక్క మసిల్స్ని అన్నిటిని కూడా బిగించి గాలిని తీసుకోవాలి. అలాగే బిగించి గాలిని వదిలేయాలి. ఓకే, అది ఎలాగా అనంటే చూడండి, మీరు అది బిగించి గాలి పీల్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఒకలాంటి ఓషన్ లాంటి సౌండ్ వస్తుందన్నమాట. సో అది ఎలాగనే చూద్దాం. రెడీ? ముందుగా గాలి మొత్తం వదిలేసుకుందాం. తర్వాత తలపైకి వీటన్నిటిని కూడా గట్టిగా పెట్టండి. పెట్టిన తర్వాత పీల్చుకున్నాం. పీల్చుకున్న తర్వాత ఇలా వదిలేసాయి. తర్వాత మళ్ళీ పీల్చుకుందాం. పీల్చుకున్న గాలిని వదిలేసేద్దాం. ఇలా ఒక మూడు సార్లు చేద్దాం. ఓకే, యథావిధిగా రిలాక్స్ అవ్వండి. మెల్లగా Open your eyes. ఇది ఉజ్జయి ప్రాణాయామ. ఉజ్జయి ప్రాణాయామ చేసినప్పుడు మీకు వెంటనే డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది అన్నమాట కదా. సో ఇమ్మీడియట్గా మీలో ఎప్పుడైతే ఓషన్ ఉంది అని అనుకుంటామో అప్పుడు వెంటనే ఓషన్లో ఉండే యొక్క కామ్నెస్, ఓషన్లో ఉండే యొక్క స్మూత్నెస్, ఎవ్రీథింగ్, ఆ సూదింగ్ ఎఫెక్ట్ అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి బాడీని అంతా కూడా మార్చేస్తుంది, మైండ్ని అంతా కూడా క్లియర్ చేసేస్తుంది. మనంతా కూడా ఒక ఇమ్మీడియట్గా ఒక కంప్లీట్ న్యూ పర్సన్ అయిపోతాం కదా. సో ఇదే అండి, this is the power of Ujjayi pranayama. ఇప్పుడు రెండో ప్రాణాయామకి వెళ్దాం. రెండో ప్రాణాయామ పేరు భ్రామరి. భ్రామరి ప్రాణాయామ మీకు ఆల్రెడీ తెలుసు. పాత వాళ్ళు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి భ్రామరి ప్రాణాయామం ఎలా చేయాలో తెలుసు. కొత్త వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి చెప్తాను. ఏం చేయాలంటే నడుము స్ట్రైట్గా పెట్టుకోండి, చేతులను ఇట్లా మూసేసి ఓన్లీ చూపుడు వేలు మాత్రమే ఉంచి చూపుడు వేలుతో చెవులు మూసేసుకుని పీల్చుకున్న గాలిని బయటికి మకరందం అని శబ్దం చేస్తూ వదిలేసేయాలి. ఓకే, సో ఇప్పుడు చేద్దాం, ఒక ఐదు సార్లు చేద్దాం. చెవులు మూసుకోండి. మూసుకున్న తర్వాత గాలి పీల్చుకోండి. పీల్చుకున్న గాలి రిలాక్స్. మెల్లగా చేతులను కింద పెట్టేసి కళ్ళను తెరవండి. ఇది భ్రామరి ప్రాణాయామ. భ్రామరి ప్రాణాయామ చెప్పాను కదా. మీరు ఎప్పుడైతే తుమ్మెద తుమ్మెదలాగా సౌండ్ చేస్తారో, సౌండ్ చేసినప్పుడు మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈ యొక్క స్కల్ ఉంది కదా, ఈ స్కల్ వైబ్రేట్ అవుతుందన్నమాట. అన్నదానికి చెవులు మూసుకుని అన్నదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎప్పుడైతే మీరు చెవులు మూసేసుకుని అంటారో గాలి ఎక్కడికి కూడా బయటికి వెళ్ళిపోకుండా ఈ స్కల్ని మెంబ్రెయిన్ని వైబ్రేట్ చేస్తుంది అన్నమాట. వైబ్రేట్ అవ్వగానే ఇమ్మీడియట్గా మన మైండ్ అంటే బ్రెయిన్ బ్రెయిన్ రిలాక్స్ అయిపోతుంది. బ్రెయిన్ రిలాక్స్ అయిపోగానే తెలిసిందే కదా మనకి డిప్రెషన్ ఇటువంటివన్నీ కూడా దూరం అయిపోతాయి. సో ఇదండి దీని వెనకాల ఉన్న సీక్రెట్ ఇది. సో ఈ రెండు ప్రాణాయామాలు మీరు ప్రతిరోజు చేసుకున్నారంటే ఒకటి ఇక్కడంతా కూడా క్లెన్స్ అయిపోయి మీకు పీస్ఫుల్నెస్ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ ఈ వైబ్రేషన్స్ అన్నిటికి కూడా క్లియర్ అయిపోయి బ్రెయిన్ కూడా మొత్తం అంతా రిలాక్స్ అవుతుంది. సో ఈ రెండు ప్రాణాయామాలు అండ్ మీకు ఆల్రెడీ ఆసనాలు చూపించాను. ఈ ఆసనాలు ప్రతిరోజు మీరు చేసుకుంటే మీకు అసలు డిప్రెషన్ అనేది రాదు, అసలు మీకు దూరం అయిపోతుంది అనమాట. ఓకే, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.